హాయ్ అండి, పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో పులిని చూసి నక్క వాత పెట్టుకుంటే ఏమవుతుంది? నక్కకే దెబ్బలు. అలాగే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏమవుతుంది? శూన్యం, ఏమీ కాదు. సో ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, కొంతమంది ఏం చేస్తారు అంటే పక్క వాళ్ళని చూసి చెడిపోవటానికి చాలా ఆస్కారం ఉంది. పక్క వాళ్ళు ఎలా డబ్బు సంపాదిస్తున్నారు, అలాగే మనం కూడా ఈజీ వేలో సంపాదించవచ్చు అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. అది ఎలాగా అంటే, కొంతమంది న్యాచురల్గా వాళ్ళ అలవాటు ఏంటంటే డబ్బులు అనేది వడ్డీలకు ఇచ్చుకోవటం. సో వడ్డీలకు ఇచ్చినప్పుడు వీళ్ళు వడ్డీలు ఇచ్చే వాళ్ళు ఎలా ఉంటారు, ఇంట్రెస్ట్ కానీ డబ్బు కానీ మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి రాబట్టాలి అంటే చాలా గట్టిగా ఉంటారు. వాళ్ళతోటి బయట నిలబడైన ఫైట్ చేస్తారు, చెత్త మాటలైనా అంటారు, కొట్టడానికైనా రెడీగా ఉంటారు. ఎందుకు? వాళ్ళ డబ్బు అనేది తీసుకోవటం కోసం. కానీ వాళ్ళు అలా ఉన్నారు, వాళ్ళ డబ్బు బాగా సంపాదిస్తున్నారు అని మనము మంచిగా ఉన్న వాళ్ళము ఇందులోకి దిగితే ఏమవుతుంది? నష్టపోవటంతో పాటు కష్టాలు మొదలవుతాయి. కష్టాలతో పాటు నలుగురిలో నిష్ఠూరం కూడా అవుతాము. అది ఎలా అంటే చెప్తాను చూడండి. ఇప్పుడు ఆవిడ వడ్డీలకిచ్చి సంపాదిస్తూ ఉంది. సో కొంతమందికి రెండు రూపాయలు, కొంతమందికి మూడు రూపాయలు, కొంతమందికి ఐదు రూపాయలు. మరీ ఇంకా కష్టాలు వాళ్ళకి కంపల్సరీ మనీ అవసరం అన్నప్పుడు టెన్ రూపీస్ కూడా ఇస్తారు. ఇచ్చినప్పుడు మంత్లీ ఇంట్రెస్ట్తో పాటు డబ్బు కూడా తీసుకుంటూ ఉంటారు. సో అది చూశారు ఒక ఆవిడ. చూసి ఏమనుకున్నారు, సో చాలా ఈజీగానే ఈవిడ డబ్బు సంపాదించేస్తుంది, నేను కూడా ఇలాగా చేస్తే నేను కూడా డబ్బు సంపాదించుకోవచ్చు కదా అని ఒక వెధవ ఐడియా అనేది వచ్చింది మనసులో. సరే, ఆ వెధవ ఐడియా వచ్చినప్పుడు భర్తతోటి చెప్పాలి, నేను ఇలా అనుకుంటున్నాను. ఎందుకంటే అతను ఆఫీస్లో మంచి పేరుంది, చుట్టుప్రక్కల మంచి పేరుంది, చాలా నెమ్మదస్తుడని మంచి పేరుంది, ఈవిడకు మంచి పేరే ఉంది, గయ్యాలని ఏం కాదు. కాకపోతే ఆశ అనేది కొద్దిగా మొదలైంది, డబ్బు సంపాదించాలన్న ఆశ కొద్దిగా మొదలైంది. సో చెప్పాలి, చెప్పలేదు. చెప్పకుండా ఆ అప్పు కూడా ఎవరి దగ్గర తీసుకున్నారు? ఆల్రెడీ గయ్యాలిగా ఉండి ఇంట్రెస్ట్లకు ఇస్తున్న ఆవిడ దగ్గరికి వెళ్ళి నాకు ఒక ఇరవై ఐదు వేలు ఇచ్చేస్తే నేను నెల నెల ఇంట్రెస్ట్ కడుతూ మధ్య మధ్యలో అమౌంట్ కూడా తీర్చేస్తాను అనేసి. సరే అనేసి, అసలే ఆశ కదా, సరే అయితే ఐదు రూపాయలు అన్నారు. ఈమెకి ఎలాగైనా డబ్బు సంపాదించాలి ఈజీ వేలో, ఇంట్లో కూర్చొని బయటికి వెళ్లకుండా, ఇది బెస్ట్ మెథడ్ అనుకున్నారు. కానీ ఆ బెస్ట్ మెథడే నెత్తిన పెద్ద రాయి బండరాయి అవుతుందని ఊహించలేదు. సో సరే తీసుకున్నారు. తీసుకొని వాళ్ళ మాటల్లో ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉంటారు కదా, నేను ఇలాగా మా ఆవిడ దగ్గర డబ్బు తెచ్చిస్తాను, ఆవిడ పది రూపాయలు వడ్డీ అలా అన్నారు ఊర్లోకి వెళ్ళినప్పుడు. పాపం అవసరాలకు వాళ్ళు కూడా సరే కొంతమంది సరేలే అనేసి ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో ఒకరు టెన్ థౌజండ్ ఒకరు ఫిఫ్టీన్ థౌజండ్ అలా తీసుకున్నారు. అది వడ్డీ ఏంటి, టెన్ రూపీస్ వడ్డీ. ఈమెమనుకున్నారు, టెన్ రూపీస్ వడ్డీలో ఫైవ్ రూపీస్ వడ్డీ ఆవిడకిచ్చి ఫైవ్ రూపీస్ వడ్డీ నేను ఉంచుకొని అలాగా అంతా దాచి ఆవిడకు మెయిన్ అమౌంట్ ఇవ్వచ్చు, నేను మిగిల్చుకోవచ్చు అన్న ఆశతోటి ఉన్నారు. కానీ ఇక్కడ పది పదిహేను వేలు తీసుకున్న వాళ్ళు ఒక ఐదారు నెలలు వడ్డీ బాగానే ఇచ్చారు. ఆ తర్వాత వడ్డీ ఇవ్వటం మానేశారు. అప్పుడు స్టార్టింగ్ ఏమో బాగానే ఉంది, ఒక ఐదారు నెలలు ఆహా ఓహో అనేసుకొని బాగానే ఉంది. ఇంకా ఈవిడ ఏం ప్లాన్ చేశారు, ఇది అయిపోయాక ఇంకొద్దిగా ఎక్కువ తీసుకొని రన్ చేద్దాం అనుకున్నారు. అలా కాకుండా ఏమైంది, ఇది దెబ్బ కొట్టింది. దెబ్బ కొట్టిన తర్వాత ఈ అసలే గయ్యాల ఆవిడ వచ్చింది, అడిగింది, నా దగ్గర ప్రస్తుతానికి లేవు, ఇచ్చిన వాళ్ళు ఇవ్వలేదంటే అది ఎలా అవుతుంది, నువ్వు కంపల్సరీ ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే ఎలాగా అంటే నా దగ్గర లేదు అంటే పాపం భర్తకి ఏమీ తెలియదు. అతను చెప్పాను కదా చాలా మంచి వ్యక్తి. సో ఒక ఫైన్ డే ఈ గయ్యాల ఆవిడ వెళ్ళి భర్తకు చెప్పింది. అంతే, భర్త స్టన్. అట్లీస్ట్ చేసేటప్పుడు నన్ను అడగాలి, నన్ను అడగకుండా నువ్వెందుకు చేసావు అని బాగా గొడవ అయిపోయింది. ఎప్పుడు గొడవ పడని అతను గొడవ పెట్టుకుని సరే మీ పుట్టింటికి వెళ్ళిపో తెచ్చుకో, నా దగ్గర అయితే డబ్బులు లేవు. అతను ఏదో మామూలు గవర్నమెంట్ ఎంప్లాయీ, పిల్లల్ని చదివించుకుంటూ ఉన్నాడు. సరే పుట్టింటికి వెళ్ళింది. పుట్టింటి వాళ్ళు కూడా అరాకొర ఉన్న మిడిల్ క్లాస్ వాళ్ళే. సో వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే కూతురికే ఇచ్చేవాళ్ళు కదా. అది తెలియక ఈమె తప్పు చేశారు. వెళ్తే మా దగ్గర లేవమ్మా, నీ బాధలేమో నువ్వు పడు అన్నారు. సో అన్నదమ్ములను అక్కజల్లెళ్ళని అందరినీ అడిగితే మా దగ్గర కూడా లేవు, మేము కూడా పిల్లల్ని చదివించుకోవాలి, మా దగ్గర అంత డబ్బు ఎలాగొస్తుంది. సో ఇక్కడ ఏమైంది, ఇంట్రెస్ట్ డబ్బు ఐదు రూపాయలు ఇంట్రెస్ట్ డబ్బు పెరుగుతూ ఉంది, ఎందుకంటే ఆరు నెలల నుంచి ఇవ్వలేదు. సో అసలుకు వడ్డీ డబల్ అవుతూ వస్తుంది. అప్పుడు ఇంకా సరే కొన్ ఒక వారము పది రోజుల పుట్టింట్లో ఉంది. ఆ తర్వాత మళ్ళీ పిల్లల చదువులకు దెబ్బ అవుతుందని భర్త వచ్చాడు, తీసుకెళ్ళాడు. అప్పుడు ఆ గయ్యాలిని ఏమన్నాడు అంటే, గయ్యాలు ఆవిడ, పాపం ఆవిడ గయ్యాలు అనకూడదులేండి, ఆవిడ రియల్గా ఆవిడ జెన్యున్గా ఆవిడ పని ఆవిడ చేసుకుంటున్నారు కానీ, సో వెళ్ళి ఆమెను క్షమించమ్మా, తప్పు జరిగింది, మీరైనా ఇచ్చేటప్పుడు ఒక మాట నాకు చెప్పాల్సింది. మీ మా గురించి మీకు తెలుసు, మేము ఉన్నంతలో ఇలాగ నా పిల్లల్ని చదివించుకుంటున్నాను, నాకు వచ్చే శాలరీ ఏంటి, నేను అద్దె ఇంట్లోనే ఉంటున్నాను, సో మీరు ఒక మాట అన్నా చెప్పాలి, ఎందుకు ఈవిడ అడుగుతుంది, భర్తకు తెలుసా తెలియదని ఒక మాట నన్ను అడిగి ఇవ్వాల్సింది. సో అందులో మీ తప్పు కూడా ఉంది, నన్ను అడగకుండా ఇచ్చినందుకు. ఇప్పుడు నన్ను అడగకుండా ఇచ్చారు, ఇప్పుడు నన్ను కట్టమంటే నేను ఎక్కడి నుంచి తెస్తాను, కానీ కడతాను, ఈ ఇంట్రెస్ట్ డబ్బులు నేను ఇవ్వలేను. మంత్లీ ఇంత ఇంత ఇంతలాగా ఒకేసారి కూడా ఇరవై ఐదు వేలు ఇవ్వలేను, మంత్లీ కొద్ది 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 కొద్దిగా ఇచ్చుకుంటూ వస్తాను మీకు సమ్మతమైతే. ఇప్పుడు నా దగ్గర తాకట్టు పెట్టి ఇవ్వటానికి కూడా నా బంగారును తీసుకెళ్ళి నా పిల్లల చదువు కోసము నేను బ్యాంక్లో పెట్టేశాను. సో ఇప్పుడు నా దగ్గర తాకట్టు పెట్టి ఇవ్వటానికి బంగారు లేదు, నా శాలరీలోనే మీకు నా లోన్లన్నీ పోగా మీకు కొద్ది కొద్దిగా అమౌంట్ అనేది కడతాను అంటే పాపము గయ్యాలన్నాను కాదండి, అర్థం చేసుకుంది. అర్థం చేసుకుని ఓకేలే అన్నయ్య గారు, మీరు అలాగే మీకు ఇంట్రెస్ట్ ఇవ్వకుండా నాకు ఒక పది నెలల్లో తీర్చేసేయండి ఏదో విధంగా అని చెప్పేసింది. సో అలాగైపోయింది. ఆ తర్వాత భార్యకు స్ట్రిక్ట్గా చెప్పాడు, నువ్వు ఏదో త్వరపడేసి డబ్బు సంపాదించాలని ఇలా చేసావు, అది చాలా రాంగు, నీకు కావాలి అంటే కూడబెట్టుకో, నేను ఇచ్చే దాంట్లో అంతో ఇంతో కూడబెట్టుకొని నువ్వు పొదుపు చేసుకొని ఆ తర్వాత నువ్వు దాన్ని వేరే రూపంలో, ఆర్డీ రూపంలోనో చిట్ల రూపంలోనో దాన్ని పెంచుకుంటూ వెళ్ళు, కానీ నీకు ఎప్పుడు ఇలా చెయ్యొద్దు అంటే బుద్ధొచ్చింది బుద్ధొచ్చింది ఆవిడ కూడా ఒప్పుకొనింది. సో ఇలా ఉంటుందండి, మనము భర్త ఇచ్చిన డబ్బును పొదుపన్నా చేసుకొని దాచుకొనన్నా దాచుకొని మనము చిట్లు వేసుకొని ఆర్డీలు వేసుకొని దానికి డబల్ చేసుకోవచ్చు. లేదు అనుకోండి అప్పులు చేసి ఇలాగా తొందరపడి సంపాదించుకోవాలంటే పులిని చూసి నక్క వాత పెట్టుకుంటే నక్కకే నష్టము, పులికేమీ లేదు. అలాగే అంతా అయిపోయింది, అంతా అయిపోయిన తర్వాత అంటే చేతులు కాలిన తర్వాత వెళ్ళి ఆకులు పట్టుకున్న ఏమీ లేదు. సో ఈ నీతి మనం ప్రతి ఒక్కరూ ఈ కథ తెలుసుకొని కొద్దిగా డబ్బు అవతల వాళ్ళు సంపాదించేది చూసి ఆశతోటి ముందుకు వెళ్ళాలనుకునే వాళ్ళకి ఇది ఒక గుణపాఠం అని చెప్పాలి. ఎందుకంటే ఆవిడ చేసిన పని వలన అసలు సంసారం అనేది బయట పడిపోయింది. ఆవిడ అంతవరకు ఎంతో మంచిగా ఉన్న ఆవిడ మంచి పేరు కూడా దీనివల్ల పోయింది. సో భర్త పేరు బయటకు వచ్చింది. సో ఇవన్నీ ఒక డబ్బు వలన ఆశ వలన జరిగాయి కాబట్టి ఇది తెలుసుకొని దీన్ని మనం కూడా కొద్దిగా చుట్టుప్రక్కల వాళ్ళము అంతా కొద్దిగా ఆలోచించి చేస్తే మన సంసారము గుట్టుగా రట్టుగా ఉంటుంది. ఓకేనండి, ఇది నచ్చితే లైక్, వీలవుతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.